Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతుంది రెవెన్యూ శాఖను పీడిస్తున్న సిబ్బంది కొరత. అంటే రెవెన్యూ శాఖలో చాలా వరకు వేకెన్సీస్ ఉన్నాయి. సో దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ రెవెన్యూ శాఖను పీడిస్తున్న సిబ్బంది కొరత, మండల స్థాయిలో 1317 పోస్టులు ఖాళీ, ఇన్ఛార్జీలతో కార్యకలాపాలు అస్తవ్యస్తం, తహసీల్దార్ నుంచి సీనియర్ అసిస్టెంట్ల వరకు నిలిచిన పదోన్నతులు. అంటే రాష్ట్రంలో చాలా వరకు ప్రమోషన్ లిస్ట్ అనేది చూడండి. పరిపాలనలో కీలకమైన రెవెన్యూ శాఖ సిబ్బంది కొరత పీడిస్తుంది. ప్రధానంగా మండల స్థాయిలో 1317 పోస్టులను చూడండి ఫ్రెండ్స్. మండల స్థాయిలో 1317 పోస్టులు ఖాళీగా ఉండడంతో కార్యకలాపాలు మందకొడిగా సాగుతున్నాయి. అందులో ఏ ఏ పోస్టులు అంటే తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, survey, senior assistant, revenue inspector కేడర్లో చాలా వరకు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అధికారికంగా మంజూరైన 6109 6019 పోస్టుల్లో 1317 పోస్టులు, అంటే యాక్చువల్గా ఉండాల్సినవి అంటే 6019 పోస్టులు ఉండవలసిన వాటిలో 1317 ఖాళీలు ఉండడంతో రోజు కార్యకలాపాలను చాలా అస్తవ్యస్తంగా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. రోజువారీ కార్యకలాపాలని అస్తవ్యస్తంగా జరుగుతున్నాయి. గత వైకాపా పాలనలో వేలు నూరుకుపోయిన ఇతర సమస్యలపై కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్తున్నాయి. చాలా వరకు లేట్ అవుతుంది. ఒక జిల్లా కాదు ఫ్రెండ్స్, ఏ జిల్లా చూసినా అన్ని చూడు. మండలాల్లో రెగ్యులర్గా తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు లేదా సర్వేలు, తాత్కాలిక సీనియర్ అసిస్టెంట్ కింద పదవులు ఉన్నాయి. దాదాపు తహసీల్దార్ కేడర్ పోస్టు అంటే తహసీల్దార్ల క్యాజువల్ యావరేజ్గా ఉండవలసిన 937 కాగా ప్రస్తుతం 734 పోస్టులు మాత్రం, 734 మంది మాత్రమే ఉన్నారు. అంటే డిప్యూటీ తహసీల్దార్ల పోస్టులు ఒక్కొక్క జిల్లాలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. జిల్లాలో 19 చూడండి, తూర్పుగోదావరిలో 19, విశాఖలో 8, విశాఖ జిల్లాలో 20 కాను 10, అల్లూరి సీతారామరాజులో 22, రాయలసీమ మొత్తం ఏ రకంగా చూసినా చాలా వరకు డిప్యూటీ తహసీల్దార్ల పోస్టులు అన్నీ చాలా వరకు ఖాళీల్లో ఉన్నాయి. వీళ్ళు చాలామంది ఏంటంటే డిప్యూటేషన్పై కలెక్టర్ ఆఫీస్లో కూడా పనిచేస్తున్నారు. తహసీల్దార్ల పోస్టును ప్రభుత్వం నేరుగా భర్తీ చేయదు, అంటే డైరెక్ట్గా. సో ఏపీపీఎస్ ద్వారా డిప్యూటీ తహసీల్దార్లకు నియమితులు, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్, ఆపై డిప్యూటీ తహసీల్దార్లకు నియమితులు అవుతున్నారు. అంటే డైరెక్ట్గా తహసీల్దార్లు ఎంఆర్ఓని రిక్రూట్ చేయరు కాబట్టి డిటిఓ నుంచి ఇదవుతారు. Junior assistant, senior assistant, senior assistant, deputy తహసీల్దార్లు పదోన్నతి పొందుతారు. ఈ విధంగా భర్తీ చేయండి. అంటే వీటికి సంబంధించిన కేడర్ స్ట్రెంత్ అంటే 2023లో మేలో స్టే విధించింది. సో దానికి సంబంధించిన చట్టం ఒకసారి డిప్యూటీ తహసీల్దార్ల పోస్టులు ఎన్ని ఖాళీగా ఉన్నాయో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
డిప్యూటీ తహసీల్దార్లకు యాక్చువల్గా ఉండవలసిన 937, ప్రజెంట్ 734, 203 డిటిఓలు ఖాళీగా ఉన్నాయి ప్రజెంట్. తర్వాత తహసీల్దార్లు 203 ఖాళీలు ఉంటే డిప్యూటీ తహసీల్దార్లు ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, 182 డిప్యూటీ తహసీల్దార్లు ఉన్నాయి. డిప్యూటీ తహసీల్దార్ రీసర్వేర్లు అంటే ఇవి చూడండి ఫ్రెండ్స్, 109 ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్లు 823, దాదాపు 1307 పోస్టులు ఓన్లీ డిటిఓలకు సంబంధించి గ్రూప్ 2లో ఎగ్జిక్యూటివ్ క్యాడర్ కింద కన్సిడర్ చేసినటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని నిరుద్యోగులకు అవకాశం కల్పిస్తుందని చూస్తున్నా కోరుకుంటున్నాను. Thank you for watching friends.